అగ్నిర్వసుర్భవ ఆదిత్యాయవ తేజో భవ విష్ణుః శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుధాయమానే ప్రమోదమానే రఘుమన్యమానే పుత్రై పౌత్రైశ్చ వర్ధతాం దీర్ఘం దీర్ఘమాయుః. మల్లికార్జున స్వామి ప్రసాదేన అఖండలక్ష్మీ ప్రసాదేన వంశాభివృద్ధిరస్తు నిరంతర ధర్మసిద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
ఆచంద్రార్కం ఇష్టకామ్యార్థసిద్ధిరస్తు
వంశాభివృద్ధిరస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
తదాస్తు.
అగ్నిర్వసుర్భవ ఆదిత్యాయవ తేజో భవ విష్ణుః శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుధాయమానే ప్రమోదమానే రఘుమన్యమానే పుత్రై పౌత్రైశ్చ వర్ధతాం దీర్ఘం దీర్ఘమాయుః. మల్లికార్జున స్వామి ప్రసాదేన అఖండలక్ష్మీ ప్రసాదేన వంశాభివృద్ధిరస్తు నిరంతర ధర్మసిద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
ఆచంద్రార్కం ఇష్టకామ్యార్థసిద్ధిరస్తు
వంశాభివృద్ధిరస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
తదాస్తు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.